రేపు నువ్వు ఎమ్మెల్యేగా కాదు మాజీ ఎమ్మెల్యేగా శాశ్వతంగా మిగిలిపోతావు గ్యారెంటీ నాగేందర్ రాసి పెట్టుకో అని చెప్పి చెప్తా ఉన్నాను ఎక్కడియం శ్రీ అరి మాట్లాడి రెండో బెంచ్ ఉన్నదా మూడో బెంచ్ ఉంటుందంట అరే మీకు సిగ్గులు శరాలు లేవా నేను అడుగుతున్న పాటిల్ మారడం లేవా మీకు సిగ్గు శరము లజ్జ మానం ఇజ్జత్ లేనోళ్ళ మీరు మీరు మొగోళ్ళే కదా పెద్ద పిగుడుగాలే కదా మీరంతా మరి మీరు మీకు దమ్ముంటే రాజీనామా చేసి ఎలక్షన్ రా ప్రజలు జవాబు చెప్తారు కదా కడియం శ్రీహరి గారు పచ్చి బోసగాడు ఏదో నేను పెద్ద క్యారెక్టర్ మనిషిని నాకు బాగా క్యారెక్టర్ ఉందని చెప్పుకొని బిల్డప్ ఇస్తాడు అయినంత పెద్ద చీటర్ని ఈ ప్రపంచంలో నేను చూడలేదు ఎందుకంటే పార్లమెంట్ క్యాండిడేట్గా మేము డిక్లేర్ చేసినప్పుడు పొద్దున కేసీఆర్ గారి దగ్గర బ్యాగులు తీసుకొని పోతారు సాయంత్రం పోతాడు పోయి కడవ కాపుడు కాంగ్రెస్ పార్టీ ఇది అని క్యారెక్టర్ యువర్ చీటర్ యువర్ ఆర్ లెస్ ఫెలో నీకు క్యారెక్టరే లేదు ఇంకా నువ్వు ఏందో పెద్ద నీతులు మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు నీ స్టేషన్పూర్ ఎలక్షన్లలో నువ్వు గెలిచుడు దేవుని గిరిగా కానీ డిపాజిట్ తెచ్చుకో డిపాజిట్ డిపాజిట్ తెచ్చుకో నువ్వే మగనవైతే పో డిపాజిట్ కూడా రాదు ఆ పరిస్థితిలో ఉన్నారు ప్రజలందరూ వేచి చూస్తూ ఉన్నారు ఈ పది నియోజకవర్గాలలో ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని వేచి చూస్తా ఇక నిన్న గాంధీ మాట్లాడతాడు నేను పార్టీయే మారలేదు నాకు పార్టీ లేదు నేను ఇంకా టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్లో ఉన్నా నేను కా కాంగ్రెస్ పార్టీలో చేరలే దేవుడు కడవ కప్పిండు ఇదని చెప్తాడు భయం మళ్ళీ మీరు గెలవరడా ఎట్లా గెలవ డిసైడెడ్ మరి నువ్వే కదా గాంధీ గారికి సూపాలనుకుంటున్నా అైనా మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరికీ మీ ద్వారా వినిపిస్తా ఒక్కసారి మీరు చూపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను మా సీనియర్ అను చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు కూడా నిన్న ఫోన్ చేటோம் వారి అనుమతి తీసుకొని వాళ్ళంద సంక్షంలో వాళ్ళ కల్సని మైక్ ని జాగ్రత్తగా గర్మి మీడియాలో అయినారు కదా స్వయంగా గాంధీగారే వారి నోటి నుంచి అదే కాంగ్రెస్ పార్టీలో చేరిన అని చెప్పినాం నిన్నేం చెప్తావు అది కాంగ్రెస్ కండవ కాదు దేవుని కండవ అని చెప్తావు ఎందుకే మీకు అంత భయము నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు ఏంటిదే నకిలీ గాంధీ నువ్వు నకిలీ మాటలు మాట్లాడు పూటకో మాట నీకు ఖచ్చితంగా నీకు కూడా షేర్లింగ్ కంపెనీలో డిపాజిట్ పోవడం ఖాయం నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా దానం నాగేందర్ గారు కడియం శ్రీహరి గారు గాంధీ గారు ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు చేత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రి పబ్లిక్లా ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందనే అసలు మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టి ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే నిజంగా దమ్మున్నట్టే మగోన్ లెక్క రాజకీయం చేయాలి గజ గజ ఎందుకుతురు ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ నేను పార్టీ చేరలేదని ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉండదని ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారి నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లో పోరి లేదు అంటే ఈ రెండు రోజులల్లో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా అడ్రస్ కొని కొరియర్ చేస్తా గ్యారంటీగా చేస్తా అది కూడా మీడియా సమక్షంలోనే ఇస్తాం ఉట్టికి కూడా ఏం చేయాలని తెలియజేస్తూ మీరు ఎంత గజ గజ మీరు కేసీఆర్ గారిని మోసం చేస్తే ప్రజలు ఎవరు క్షమించడానికి సిద్ధంగా లేరు ఖచ్చితంగా మళ్ళా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను